నా ప్రియమైన ప్రజలారా, క్రీస్తు మనతో ఉండును గాక. ప్రభువు స్వరం స్తుతించబడును గాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు జూలై 7వ రోజు. 2025 సంవత్సరం 7వ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని లాతేహార్ జిల్లాలో ఉన్న బార్వాడిహ్ వీధికి ఎదురుగా ఉన్న చురా గ్రామంలోని అడవుల ముందు సూర్యకాంతిలో నిలబడి నేను అందరితో కలుస్తున్నాను. ఆయన బైబిల్లోని ఒక వచనంపై మాట్లాడారు. మొదటి కొరింథీయుల లేఖలో, 10వ అధ్యాయంలో, 23వ వచనంలో, ఆయన ఇలా అన్నారు. నాకు అన్నీ చట్టబద్ధమైనవి, కానీ అన్నీ లాభదాయకమైనవి కావు. అన్నీ నాకు చట్టబద్ధమైనవి, కానీ అన్నీ నాకు క్షేమాభివృద్ధి కలిగించవు. మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.